మీడియా సమావేశంలో సెక్యూరిటీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ అధ్యక్షులు శ్రీకాంత్ మాట్లాడుతూ, అల్లు అర్జున్ వ్యక్తిగతంగా నియమించుకున్న వారికి తమ సెక్యూరిటీ ఏజెన్సీకి ఎటువంటి సంబంధం లేదని, తమ సెక్యూరిటీ సంస్థ పసారా నుంచి రిక్రూట్ చేసుకున్నట్లయితే తమకు రెస్పాన్సిబిలిటీ ఉంటుందని చెప్పారు. ప్రైవేట్గా నియమించుకున్న దాంట్లో సెక్యూరిటీ సంస్థలు నిందించడం కరెక్ట్ కాదని వారు అన్నారు.
రిపీట్ కావద్దు అని, అలాంటి సంఘటనలు మళ్ళీ చోటు చేసుకోవద్దు అని చెప్పేసి security association of Telangana as a ప్రెసిడెంట్గా నేను ఆల్ సెలబ్రిటీస్ని, ప్రజలని, క్లయింట్స్ని, అదర్ క్లయింట్స్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రాపర్గా ట్రైనింగ్ ఉన్నటువంటి ఏజెన్సీ వ్యవస్థను మాత్రమే సపోర్ట్ చేయండి. ఏ ట్రైనింగ్ లేనటువంటి బాడీ గార్డ్స్, బౌన్సర్స్, ఇంకా ఇతర సెక్యూరిటీ ఏజెన్సీస్ వారిని సపోర్ట్ చేయవద్దు. కేవలం పసారా అనేది ఒకటి ఈరోజు నడుస్తుంది. PSARA PSARA, private security agency regulation act 2016 నుంచి మనకు అమల్లోకి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇట్లాంటి ఏజెన్సీస్, రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏజెన్సీస్ మాత్రమే సపోర్ట్ చేయమని చెప్పేసి మీడియా ద్వారా ఏజెన్సీస్, సెక్యూరిటీ ఏజెన్సీస్ని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఏదైతే సంఘటన జరిగిందో సంధ్యా థియేటర్లో, ఆ సంఘటనలో ప్రైవేట్ సెక్యూరిటీ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగులు కాదు, వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ ద్వారా ఎంగేజ్ అయినట్టు అనేది తప్పిదం జరిగింది. ఏజెన్సీ వారు అక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఏజెన్సీ వారి ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉంటే ఎఫ్ఐఆర్లో ఏజెన్సీ ఒక పేరు అనేది ఎంటర్ అయ్యేది. సో ఇక్కడ ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. బట్ ఇలాంటి జరగకుండా నేను ఫ్యూచర్లో యాజ్ ఏజెన్సీ మన అసోసియేషన్ ప్రెసిడెంట్గా ముందుండి నేను నడిపిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.